Daaku Maharaaj movie చూసి బయటికి వస్తున్న junior NTR, young tiger junior NTR ఈ పేరు వింటేనే చాలు ఫ్యాన్స్లో మాత్రం ఎక్కడలేని కిక్ వస్తుందని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఒక్క మాటలో చెప్పాలంటే తను మాత్రం తన టాలెంట్ని నిరూపించుకుంటూ టాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా ఏకంగా పాన్ ఇండియా స్టార్గా ఎదిగిపోయాడు. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి బాలకృష్ణ గారి యొక్క ఇక మరీ ముఖ్యంగా చెప్పాలంటే తాతకు తగ్గ మనవడిలాగా తెలుగు ప్రేక్షకుల గుండెల్లో అలా నిలిచిపోయాడు జూనియర్ ఎన్టీఆర్. మరి అలాంటి జూనియర్ ఎన్టీఆర్కి తన బాబాయ్ అంటే ఎంత ఇష్టమో ఎంత అభిమానమో మనందరికీ తెలిసిందే. వ్యక్తిగతంగా ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ వీరిద్దరు మాత్రం ఎప్పుడూ చాలా మనస్ఫూర్తిగా ఉంటారు. వ్యక్తిగతంగా ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ జూనియర్ ఎన్టీఆర్కి మాత్రం తన బాబాయ్ అంటే అపారమైన గౌరవం. అయితే మరి ఈ నేపథ్యంలోనే తన బాబాయ్కి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సినిమా అప్డేట్ని తెలుసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటారట జూనియర్ ఎన్టీఆర్. అయితే బాబాయ్ దర్శకత్వం వహించిన సినిమా డాకు మహారాజ్. ఈ సినిమాలో నందమూరి బాలకృష్ణ గారు హీరోగా నటించగా ప్రగ్యా జైస్వాల్ అలాగే ఊర్వశి హీరోయిన్లుగా నటించారు. ఇక ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్న వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ సినిమాని వీక్షించారట జూనియర్ ఎన్టీఆర్. ఆయన వీక్షించడం మాత్రమే కాకుండా బయటికి వస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మా బాబాయ్ గారు నటించినటువంటి ఈ సినిమా చూస్తే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే బాబాయ్ గారి యొక్క ఎలివేషన్స్, ఆయన యొక్క ఫైట్ సీన్స్ అన్నీ కూడా చూస్తే నాకు గూస్ బంప్స్ వచ్చేసాయి. ఇప్పటి తరం హీరోలతో పాటు ఆయన పోటీ పడుతూ సినిమాలు తీయడం అనేది మామూలు విషయం కాదు. ఇంకా తనలో ఎనర్జీ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఇదే ఎనర్జీతో ఇదే ఊపుతో ఆయన మాత్రం మరెన్నో హ్యాట్రిక్స్ కొట్టాలని ఈ సంక్రాంతి కానుకగా రిలీజ్ అయినటువంటి డాకు మహారాజ్ మూవీ చాలా చాలా hattrick hit blockbuster movie కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ తన బాబాయ్ అయిన బాలకృష్ణ గారి యొక్క డాకు మహారాజ్ మూవీ గురించి మాట్లాడారట.